ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, Daily Bible Reading, ప్రతిరోజు ఒక అధ్యాయం. ఈరోజు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం చదువుకుందాం. యేసు పన్నెండు మంది శిష్యులకు తన ఆదేశములను ఒసగిన పిదప ఆయా పట్టణములలో బోధించుటకును ప్రసంగ ప్రసంగించుటకును బయలుదేరెను. చెరసాలలోనున్న యోహాను క్రీస్తు కార్యకలాపములను గూర్చి విని శిష్యులను ఇద్దరిని ఆయన వద్దకు పంపెను. రాబోవు వాడవు నీవా, లేక మేము మరియొకని కొరకు ఎదురు చూడవలెనా అని యోహాను ఆజ్ఞ ప్రకారము వారు ప్రశ్నించిరి. వారితో యేసు, పోయి మీరు వినుచున్న దానిని చూచుచున్న దానిని యోహానుకు తెలుపుము. గుడ్డివారు దృష్టిని పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, మృతులు పునరుద్ధానులగుచున్నారు, పేదలకు సువార్త ప్రకటించబడుచున్నది. నన్ను ఆటంకముగా భావింపని వాడు ధన్యుడు అని ప్రత్యుత్తరమిచ్చెను. ఆ శిష్యులు తిరిగిపోయిన పిదప యేసు యోహానును గూర్చి జనసమూహముతో, మీరు ఏమి చూడవలెనని ఎడారికి పోతిరి? గాలికి కదలాడు రెల్లునా? మరేమి చూడబోయితిరి? మృదు వస్త్రములు ధరించిన మనుష్యుడినా? మృదు వస్త్రములను ధరించువారు రాజసమ రాజభవనములలో నుందురు గదా. మరి ఎందులకు పోయితిరి? ప్రవక్తను చూచుటకా? అవును, ప్రవక్త కంటే గొప్పవాడిని అని నేను మీతో నుడువుచున్నాను. ఇతనిని గురించి, ఇదిగో నీకు ముందుగా నా దూతను పంపుచున్నాను, అతడు నీ మార్గమును సిద్ధపరచును అని వ్రాయబడినది. మానవులందరిలో స్నాపకుడగు యోహాను కంటే అధికుడగు వాడు ఎవడూ పుట్టలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆయనను పరలోక రాజ్యమున అత్యల్పుడు అతని కంటే గొప్పవాడు. స్నాపకుడగు యోహాను కాలము నుండి నేటి వరకును పరలోక రాజ్యము హింసకు గురియగుచున్నది, మరియు దుష్టుల దౌర్జన్యముతో కబళింప ప్రయత్నించుచున్నారు. యోహాను కాలము వరకు ప్రవక్తలందరూ దీనినే ప్రవచించిరి, ధర్మశాస్త్రము దీనినే బోధించెను. వీనిని అంగీకరింప మీకు సమ్మతమైనచో రాబోవు ఏలియా ఇతడే. వీనులున్నవాడు వినుగాక.
ఈ తరము వారిని ఎవరితో పోల్చెదను? వారు అంగడి వీధులలో కూర్చుండియున్న పసిపిల్లల వలె ఉన్నారు. వారు ఒకరినొకరు పిలుచుకొనుచు, మేము మీ కొరకు వాయిద్యములు మ్రోగించితిమి, కానీ మీరు నాట్యమాడరైతిరి; విలపించితిమి, కానీ మీ రొమ్ములను బాదుకొనరైతిరి అనుచుందురు. యోహాను అన్నపానీయములు పుచ్చుకొన పుచ్చుకొనకపోవుటచే అతనికి దయ్యము పట్టినదని వారు పలుకుచున్నారు. మనుష్య కుమారుడు అన్నపానీయములు పుచ్చుకొనుటచే అతడు భోజన ప్రియుడు, మద్యపాన మద్యపానరతుడు, సుంకరులను పాపాత్ములకు మిత్రుడు అనుచున్నారు. దైవజ్ఞానము దాని క్రియలను బట్టి నిరూపింపబడును. అప్పుడు యేసు తాను అనేక అద్భుతములను గావించిన పట్టణములను ఖండింపనారంభించెను. ఏలయన ఆ పట్టణవాసులలో పరివర్తన కలుగలేదు. అయ్యో ఓ కొరాజీను పురమా, అయ్యో ఓ బేత్సయిదా పురమా, మీ యందు చేయబడిన అద్భుత కార్యములు తూరు సీదోను పట్టణములో తిరిగి జరిగియుండినచో ఆ పురజన పురజనులెప్పుడో గోనెపట్టలు కప్పుకొని బూడిద పూసుకొని హృదయ పరివర్తనము పొంది ఉండేవారు. కానీ నేను మీతో చెప్పునదేమనగా, తీర్పు దినమున మీ స్థితి కంటే తూరు సీదోను వాసుల స్థితియే మేలైనదిగా నుండును. ఓ కఫర్నాము పురమా, నీవు ఆకాశమునకు ఎత్తబడవలెనని ఆశింపలేదా? నీవు పాతాళమునకు పడద్రోయబడెదవు. నీ యందు చేయబడిన అద్భుత కార్యములు సొదొమ పురమందు చేయబడి ఉన్నచో అది నేటి వరకును నిలిచియుండెడిది. కానీ నేను నీతో చెప్పునదేమనగా, తీర్పు దినమున నీ స్థితి కంటే సొదొమ వాసుల స్థితియే మేలైనదిగా ఉండును. ఆ సమయమున యేసు ఇట్లనెను, పరలోకమునకు భూలోకమునకు అధిపతి అయిన తండ్రి, విజ్ఞులకు వివేకవంతులకు వీటిని మరుగుపరిచి పసిబిడ్డలకు బయలుపరిచితివి కనుక నిన్ను స్తుతించుచున్నాను. అవును తండ్రి, ఇది నీ అభీష్టము. నా తండ్రి నాకు సమస్తమును అప్పగించియున్నాడు. తండ్రి తప్ప మరెవ్వరును కుమారుని ఎరుగరు, కుమారుడు తప్ప మరెవ్వరును తండ్రిని ఎరుగరు. మరియు కుమారుడు ఎవరికి ఎరిగింప ఉద్దేశించునో వారు మాత్రమే తండ్రిని ఎరుగుదురు.
భారముచే అలసి సొలసియున్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతిని నొసగెదను. నా కాడిని మీరెత్తుకొనుడు. సాధుశీలుడనైయు విన వినమ్ర హృదయుడనైయు మీరు నా నుండి నేర్చుకొనుడు. అప్పుడు మీరు మీ ఆత్మలందు విశ్రాంతి పొందుదురు. ఏలయన నా కాడి సులువైనది, నా బరువు తేలికైనది. ఆమేన్.